నమస్తే, welcome to my channel. ఈరోజు అయితే మళ్ళీ మీ ముందుకు ఒక మంచి యూజ్ఫుల్ అయ్యే టిప్తో వచ్చానండి. ఇప్పుడు శ్రావణ మాసం స్టార్ట్ అయింది, అలాగే వినాయక చవితి కూడా దగ్గరలో ఉంది కదండి. ఈ పూజ సామానం తోమాలంటే ఇది పెద్ద టాస్క్ అనే చెప్తాను. ఎక్కువ శ్రమ పడకుండా చాలా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలన్నది చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకోండి. మనము ఎక్కువగా రసం పెట్టుకున్నప్పుడు, తర్వాత పులిహోర చేసినప్పుడు, కర్రీలో వేసినప్పుడు చింతపండుని పడేస్తాం. అలా కాకుండా ఆ చింతపండుని అయితే నేను ఎప్పుడు స్టోర్ చేసుకుంటానండి కొంచెం కొంచెంగా. ఇప్పుడు స్టోర్ చేసుకున్న చింతపండునే చూపిస్తున్నాను. చింతపండుని కొంచెం కొంచెం స్టోర్ చేసుకుని రాగి సామానం తోముకుంటానండి. I mean బిందెలు, గ్లాసులు మంచి షైనీ వస్తుంది. అలాగే యూస్ చేసిన తర్వాత లెమన్ తొక్కలను కూడా పడేయకుండా అది కూడా కొంచెం స్టోర్ చేసుకుని ఈ రెండు మిక్స్ చేసి బిందెలు కానీ గ్లాసులు కానీ తోమామంటే షైనింగ్ అన్నది చాలా తొందరగా వస్తుంది, ఎక్కువ కష్టపడకుండా. ఇప్పుడు నేను ఆ మిక్సీ జార్లోనే ఈ లెమన్ తొక్కలను కూడా చిన్న చిన్నగా కట్ చేసేసుకుని వేసేసుకున్నానండి. ఇంకొక సూపర్ రెమెడీ వచ్చి వెల్లుల్లిపాయలండి, గార్లిక్. ఒక్కొక్కసారి మనం వెల్లుల్లిపాయలు తెచ్చుకున్నప్పుడు కొన్ని కొన్ని వాడిపోతే, కొన్ని కొన్ని ఖరాబ్ అవుతాయి. అలాంటి వెల్లుల్లిపాయలు అయితే నేను మామూలుగా నా దగ్గర లేవు కాబట్టి గుప్పెడు వెల్లుల్లిపాయలు తీసుకుని అవి కూడా వేసి ఈ మూడు కలిపి మిక్సీ పట్టుకున్నానండి. కొంచెం వాటర్ వేసుకుని మన పేస్ట్ అన్నది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి మన పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. చూడ్డానికి కొంచెమే ఉంది కానీ దీనితో చాలా రాగి వస్తువులు అయితే చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. దీన్ని స్టోర్ కూడా చేసుకోవచ్చు. మినిమం అయితే ఇది 2 డేస్ అయితే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టామంటే గార్లిక్ వేసాం కాబట్టి ఫ్రిడ్జ్ అంతా గార్లిక్ స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇందులోనే పసుపు యాడ్ చేసుకున్నా, అలాగే 3 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఇలాగ మనం చేసి పెట్టుకున్నా అండి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా పూజ సామాన్ని, రాగి బిందెల్ని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మినిమం ఒక 2-3 డేస్ అయితే ఉంటుంది. బయట పెట్టాలండి, ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టకూడదు. ఇప్పుడు తీసుకుని గ్లాసెస్కి జగ్గుకి అయితే నేను అప్లై చేస్తున్నాను. నేను ఇప్పుడు కొంచెం కొంచెం అప్లై చేస్తుంటేనే చూసారా, మీకు లైవ్లోనే చూస్తున్నారు కదా ఎంత మంచి షైనింగ్ వస్తుందో. మనం ఎక్కువ కూడా అవసరం లేదు. ఇలా అప్లై చేసేసి ఒక 10-15 మినిట్స్ అలా ఉంచేయండి. అలా ఉంచడం వల్ల ఏంటంటే దానికి ఉన్న జంక్ అంతాన్ని ఈ గార్లిక్ అన్నది చాలా నీట్గా క్లీన్ చేస్తుంది అనమాట. నిమిషాల్లో మనకి బౌల్స్ అన్నవి నీట్గా అయిపోతాయి.
ఇప్పుడు దీన్ని ఇలా అప్లై చేసేసుకున్నాను. మొత్తం లోపల బయట అప్లై చేసుకుని ఒక 15 మినిట్స్ అలా వదిలేసాను. చూపిస్తున్నాను కదా, కొంచెం కొంచెంగా మంచిగా అప్లై చేశాను. ఇప్పుడు మిగతా పేస్ట్ని ఏం చేస్తారంటే కొంచెం స్టోర్ చేసుకోవచ్చు, లేకపోతే మన ఇంట్లో ఎక్కువగానే ప్రతిరోజుని ఒక్కొక్కసారి కాక్రోజులు, తర్వాత వచ్చి చిన్న చిన్న దోమలు, చిన్న బల్లులు అన్నవి ఇంట్లోకి తొందరగా స్ప్రెడ్ అయిపోతాయి. అవి వచ్చినా సరే ఎక్కువగా పోవు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే దీన్ని చిన్న చిన్న ఉండల కింద చుట్టేసి ఒక న్యూస్ పేపర్లో పెట్టి అక్కడక్కడ 4-5 ప్లేసుల్లో అయితే పెట్టేయండి. మనకి ఎక్కువ షింకు హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్లో కూడా ఈ బాల్ నైట్ అంతా వేసి అలా వదిలేయండి. అలాగే ఇంకా కౌంటర్ దగ్గర, స్టవ్ కౌంటర్ దగ్గర, షింకుల దగ్గర మనకి అక్కడక్కడ 4-5 చోట్ల పెట్టారంటే బల్లులు కానీ కాక్రోజులు కానీ చిన్న చిన్న దోమలు కూడా అసలు ఇంటిలోకి ఏమి స్ప్రెడ్ అవ్వండి. ఇది దీని స్మెల్కి అస్సలు తట్టుకోలేమన్నమాట. చాలా వరకు గార్లిక్ స్మెల్ కొన్ని కొన్ని జీవులకి నచ్చవన్నమాట. అలాంటప్పుడు ఇలాంటి చిన్నగా పెట్టారంటే మళ్ళీ అవి కనపడవన్నమాట. అంత మంచిగా పనిచేస్తుంది. ఈ చిన్న చిన్న బాల్స్ చేసి అయితే ట్రై చేయండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ బౌల్స్ని నేను మొత్తం క్లీన్ అయిపోయింది, 15 మినిట్స్ అయిపోయింది. నేను ఒకసారి మీకు వాష్ చేసి కూడా చూపిస్తాను. చూసారా ఎంత మంచి షైనీ అయితే వచ్చిందో, నిమిషాల్లో షైనీ అయింది. లిటరల్లీ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ శ్రావణ మాసంగా అయితే ఎవరైతే పూజ సామాను తోమడానికి కష్టపడుతున్నారో వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అని చెప్తానండి. నచ్చితే డెఫినెట్గా అయితే ట్రై చేసేయండి, మీరు కూడా చాలా బాగా యూజ్ అయిపోతుంది. సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోనే రూపాయి ఖర్చు లేకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. నా జగ్గు కానీ రాగి గ్లాసులు కానీ ఎంత షైనీగా ఉన్నాయో, దగదగ మెరిసిపోతున్నాయి, కొత్త వాటిలా ఉన్నాయి కదండి. నేను వీడియో పెట్టడం లేట్ అయినా మీకు మంచి యూజ్ఫుల్ అయ్యే వీడియోసే తీసుకొస్తానండి. నేనైతే ట్రై చేశాను, నాకు 100% వర్కౌట్ అయ్యింది కాబట్టి మీ ముందుకైతే ఈ వీడియో తీసుకొచ్చాను. ఇప్పుడు మనం ఎప్పుడన్నా రాగి సామానం కడిగినప్పుడు వెంటనే ఒక మంచి వెట్ క్లాత్ తీసుకుని తుడిచేయాలండి. ఇలా తుడవడం వల్ల ఏంటంటే మచ్చలు అన్నవి రావు. ఇలా తుడిచేసి మనం నీట్గా మొత్తం ఒక వైట్ క్లాత్తో తుడిచేసి హాఫ్ అన్ అవర్ అయితే ఎండలో పెట్టుకోండి. ఎండలో పెట్టుకున్న తర్వాత యూస్ చేసుకున్నా అంటే మనకి మచ్చలు అన్నది రాదు, ఆ షైనింగ్ అన్నది కూడా మనకి అలాగే ఉంటుంది. ఈరోజు వీడియో అయితే ఇది. వీడియో మీకు నచ్చిందని అనుకున్నా, మీకు యూజ్ అయింది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో మాత్రం షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందన్నది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో కానీ నచ్చిందంటే like, share, comment and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.